ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బుధవారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా పలువురు జాతీయ నాయకులు కూడా హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రం నుంచి కూడా ప్రత్యేక అతిథి హాజరు కానున్నారు. స్టేట్ గెస్ట్ కింద megastar chiranjeevi ని చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించారు. chiranjeevi కి చంద్రబాబు ప్రత్యేక ఆహ్వానం పంపించారు. రాష్ట్రం నుండి ప్రత్యేక అతిథిగా హాజరు కావాలని చంద్రబాబు ఆహ్వానంతో chiranjeevi ని కోరారు. అయితే బుధవారం ఉదయం 11:27 గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లి IT park వద్ద చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరోవైపు చంద్రబాబు నుంచి ఆహ్వానం రావడంతో megastar chiranjeevi విజయవాడ వెళ్లనున్నట్లు సమాచారం. చంద్రబాబుతో పాటుగా డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత pawan kalyan కూడా ప్రమాణ స్వీకారం చేస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే మెగా ఫ్యామిలీ ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కానుంది. ఇక మంగళవారం సాయంత్రం ప్రత్యేక ఫ్లైట్లో chiranjeevi కుటుంబం మొత్తం విజయవాడ చేరుకోనున్నారు. ఇక ఎన్నికల సమయంలో కూడా megastar chiranjeevi కూటమికి పరోక్షంగా సహకరించారు. జనసేనను గెలిపించాలని సోషల్ మీడియాలో ప్రచారం కూడా చేశారు. ఇక మెగా ఫ్యామిలీకి చెందిన హీరోలు సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్ సహా మెగా ఫ్యామిలీ కూటమి నేతల కోసం ప్రచారం చేసింది. ఇక ఈ ఎన్నికల్లో జనసేన సూపర్ విక్టరీ కొట్టింది. ఏకంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించింది. ఈ క్రమంలోనే ప్రమాణ స్వీకారానికి రావాలంటూ చంద్రబాబు నుండి megastar chiranjeevi కి ఆహ్వానం అందింది. ఇక చంద్రబాబు ఆహ్వానం మేరకు మంగళవారం సాయంత్రానికి విజయవాడ చేరుకోనున్నారు మెగా ఫ్యామిలీ. ఓ హోటల్లో బస చేయనున్నారు. ఆ తర్వాత బుధవారం ఉదయం కేసరపల్లి IT park వద్ద జరగనున్న ప్రమాణ స్వీకారానికి మెగా ఫ్యామిలీ హాజరు కాబోతోంది.